శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఎంతమంది భార్యలు? అష్టమహిషులు, ఎనమండుగురు భార్యలు. ఇది తప్ప అందులో ఉన్న రహస్యం, కృష్ణుడికి ఏదో సరదా పుట్టి కనపడ్డ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుని ఎనమండుగురిని పెళ్ళాల కింద చేసుకున్నాడండి అని మీరు అన్నారనుకోండి, మీరు జ్ఞానస్థాయిలో దాన్ని దర్శనం చెయ్యలేకపోయారు. కాబట్టి మీరు ఏదో చెప్పారు, భూమిరాపో నలో వాయు అన్నారు, అష్ట ప్రకృతులు అన్నారు, పరాప్రకృతి అపరాప్రకృతి ఏదో చెప్పారు, కానీ మా తలకెక్కలేదండి. ఏం పర్వాలేదు, ఎక్కకపోతే ఆహా ఏవో 8 ఉన్నాయి మొత్తానికి వాడు కదుపుతాడు, వాడు సౌశీల్యుడు. భార్య భర్త ఎంత మంగళమో ఆ 8 పట్ల వారంత మంగళమో. ఒక నమస్కారం చెయ్యి, అర్థం చేసుకున్న వాడికి ఎంత పుణ్యమో భక్తితో నమస్కరించి నీకంతే పుణ్యం. అందుకే భాగవతాన్ని 2 స్థాయిల్లో వినాలని చెప్తారు. అర్థమైన చోట జ్ఞానిగా విను, అర్థం కాని చోట భక్తుడిగా విను, ఎలా అయినా ఉద్ధరింపబడతావు. రెండూ కాకపోతే భ్రష్టుడు అవుతావు. కాబట్టి అలా అష్టమహిషులతో మహానుభావుడు యనమండుగురితోటి చాలా సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతున్నాడు. గడుపుతుండగా ఒక చిత్రమైనటువంటి విషయం జరిగింది. ఇది మీరు చాలా గమ్మత్తుగా జరిగినటువంటి విశేషం. నేను మీకు కొంత ఉపోద్ఘాతాన్ని అందించగలిగాను అనుకోండి, మీరు దాన్ని చాలా జాగ్రత్తగా గట్టిగా ఒడిసి పట్టుకుంటారు, ఇది బంగారం జారిపోకూడదని. కృష్ణ భగవానుడు తనంత తానుగా శక్తివంతుడు కదండి. నేను మీకు చెప్పాను కదా, యనమండుగురి యందు ప్రవేశించిన వాడెవరు? కృష్ణుడు. కాబట్టి కృష్ణుడు లేనినాడు ఆ అష్టప్రకృతులకి కదలిక లేదు కదా. లేనప్పుడు కృష్ణుడు కన్నులు తెరవని కడు చిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే, ఇంకా కనురెప్పలు కూడా తెరవనటువంటి పిల్లవాడిగా ఉండగా పూతనా సంహారం చేశాడు. ఎందరో రాక్షసుల్ని పరిమార్చాడు. అటువంటి కృష్ణుడు ఒక్క నరకాసురుణ్ణి సంహరించడం విషయంలోకి వచ్చేటప్పటికీ సత్యభామని తీసుకెళ్ళాడు. యనమండుగురులో ఎవ్వరినీ తీసుకెళ్లలేదు, ఒక్క సత్యభామని తీసుకెళ్ళాడు. ఇలా రామాయణంలో దశరథ మహారాజు గారు తీసుకెళ్లారు ఒకసారి కైకమ్మని, చాలా ఉపద్రవం వచ్చింది అలా తీసుకెళ్లేందుకు. అలా మళ్ళీ సత్యభామని కృష్ణ భగవానుడు తీసుకెడుతున్నాడు. ఇప్పుడు కూడా ఏమైనా ఉపద్రవం ఉంటుందా అలాగా? లేకపోతే మనందరికీ కూడా ఏదైనా ఒక గొప్ప సందేశం ఏమైనా ఉంటుందా అంటే, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, కైకమ్మని దశరథుడు యుద్ధానికి తీసుకెడితే రామాయణం అంతా వచ్చింది కదండి. భార్యతో యుద్ధానికి వెళ్ళాడు కాబట్టి రామాయణం వచ్చింది, లేకపోతే యుద్ధం లేదు అసలు, 2 వరాలు ఉండవు. లేదా సత్యభామతో భాగవతంలో కృష్ణుడు యుద్ధానికి వెళ్ళబట్టే మనకి దీపావళి పండగ మిగిలింది కదా. ఎప్పుడో ద్వాపర యుగంలో చంపాడు.
కలియుగంలో ఇప్పటికీ ప్రతి ఏడాది మనం దీపావళి చేసుకుంటూనే ఉన్నాం. దీనికి ఏమైనా సందర్భం ఉందా? లేకపోతే ఇప్పుడు పూతనా సంహారం చేశాడండి, పూతనా సంహారం జరిగినటువంటి తిథి రోజున మనం ఎవరైనా ఏమైనా పండగ చేస్తామా? ఏమీ చెయ్యం. ఒకవేళ నేను మీకు ఆ తిథి చెప్పాను అనుకోండి, ఇవాళ పూతనా సంహారం జరిగిన రోజండి అని మీరు ఏమైనా చేస్తారా? ఏం చేయరు. లేకపోతే శకటాసుర భంజనం జరిగినటువంటి రోజు చెప్పాను అనుకోండి, చాలా తేలిక చెప్పేయడం, ఎందుకంటే కృష్ణుడి యొక్క జన్మతిథి చూసుకుని అక్కడి నుంచి రోజులు లెక్కెడితే చెప్పేయచ్చు. కానీ మీరు చేస్తారా? చేయరు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు దీపావళి చేసేవాళ్ళు ఎవరో తెలుసా అండి? దేవతలు చేస్తారు కాబట్టి మనం చేస్తాం. ఒక్క నరకాసురుడి విషయంలో ఎందుకు అలా దీపావళి చేస్తారు? దీపావళి అంటే ఏమిటి అసలు? ఇవాళంటే మనం దీపావళి అంటే ఏం చెప్తామంటే బాణసంచ మ్రోగించుట. ఆవళి అన్న శబ్దాన్ని ఎక్కడ ప్రయోగించినా వరుస అని అర్థం. దీపావళి అంటే దీపముల వరుస అని అర్థం. అంటే ఒక దీపం పెట్టడం కాదు, చాలా దీపాలు పెట్టాలి అని. అనేక దీపాలు వెలిగిస్తాం, అందుకని వరసల వరసలుగా దీపాలు కనపడతాయి కాబట్టి దీపావళి. కానీ అలా ఎందుకు చేశారు? దీపాలు వెలిగించడానికి నరకాసురుడు చచ్చిపోవడానికి ఏమైనా సంబంధం ఉందా? నరకాసురుడి కన్నా చాలా ఘోరమైన రాక్షసుడు ఎవరండి అసలు? రావణాసురుడు. రావణాసురుడు చచ్చిపోయిన రోజున దీపాలు వెలిగించట్లేదే మీరు. మరి నరకాసురుడు చచ్చిపోయిన రోజున దీపాలు ఎందుకు వెలిగిస్తున్నారు? ఏమైనా సందర్భం ఉండి వెలిగిస్తున్నారా? సందర్భం తెలియక వెలిగిస్తున్నారా? లేకపోతే అసలు అలా వెలిగించకపోయినా పర్వాలేదా? అయితే వెలిగిస్తే ఏమైనా జరుగుతుందా? సత్యభామ వెళ్ళడం వెనకాతల ఏమైనా రహస్యం ఉందా? లేకపోతే చాలా క్యాజువల్ గా నేను వస్తానండి సరదాగానంటే తీసుకెళ్ళాడా? పోనీ సరదాగా తీసుకెళ్ళాడనుకోండి, ఏమని చెప్పాలి? ఆల్ రైట్ సత్య వెనకాల కూర్చుని చూడు నేను యుద్ధం చేస్తానని చెప్పాలి. ఆవిడ మధ్యలో లేచి విల్లోసారి ఇలాగీయంది. అంతకుముందు ఆవిడ యుద్ధం చేసినట్టు ఆయనకి తెలియదు, కృష్ణుడికి కూడా తెలియదు. ఎందుకంటే సత్యభామ అంతకుముందు యుద్ధాలు చేసినట్టు మీరు ఎక్కడా చదివారా భాగవతంలో? ఏమీ లేదు. మరి ఏమి ఇప్పుడు ఒక చిత్రమైన విషయం ఉంటుందండి. ఎప్పుడైనా నేను అలా బజారుకి వెళ్తున్నాను అనుకోండి, ఏమండి నేను వస్తానంది అనుకోండి మా ఆవిడ, సరే సంతోషం రా అంటాను. లేకపోతే నేను అలా షికారుగా కాసేపు అలా వెళ్ళొస్తానే అంటే నేను వస్తాను షికారు అందనుకోండి, సరే రా అంటాను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను చాలా ముఖ్యమైన పని ఉంది అంటే నేను వస్తాను మీతో అందనుకోండి, అది ఆఫీస్కి ఎందుకు నువ్వు అంటాను. లేదు వస్తాను అని మారాం చేసింది అనుకోండి, ఒకవేళ పోన్లే వచ్చి ఏదో కాసేపు పక్కన కుర్చీలో కూర్చుంటుంది ఏమో ఎందుకు వస్తానంటున్నా. తీరా వెళ్ళిన తర్వాత నేను రాస్తాను ఫైల్ ఇలా ఇవ్వండి అందనుకోండి, పంపలు అడిపోతే నువ్వు రాయడం ఏంటి ఫైలు, నువ్వు అలా రాయకూడదు, ఆఫీసులో నేనే రాయాలంతే, నాకు ఇచ్చింది ఉద్యోగం అందుకు అంటాను కదా. యుద్ధ భూమికి వెళ్ళినటువంటి వాడు భార్య యుద్ధం చేయగలదో లేదో చూసుకోకుండా అని ఏమన్నా ఇలా ఇవ్వండి సార్ ఆ ధనస్సు నేను వేసేస్తాను బాణాలంటే తీసుకో సత్య అని వీళ్ళు ఇచ్చేస్తాడా? అప్పుడు వేయలేకపోతే బాణం ఏమవుతుంది? ఎదిరి బాణాలు ఎవరి మీద పడిపోతాయి? భార్య మీద పడిపోతాయి. అప్పుడు భార్యకి ఏమైనా అయితే కృష్ణుడిని ఏమంటారు రేపు పొద్దున్న లోకంలో? మరి ఎందుకు ఇచ్చాడు సత్యభామకి విల్లు అంటే చాలా క్యాజువల్ గా ఏమీ తెలియకుండా చాలా సరదాగా అటువంటి యుద్ధరంగంలో అంత తేలిక పరాచికమాడగలిగినంత పురుషుడా కృష్ణుడు?
మరి లేకపోతే సత్యభామకి ఎందుకు ఇచ్చాడు? నరకాసుర వధ అంతేనా? దాని వెనకాతల ఏమైనా రహస్యం ఉందా? మీరు ఈ కోణంలో అవతరించండి, నేను ఒక ప్రయత్నం చేస్తాను దాన్ని ఆవిష్కరించడానికి, మీరు పట్టుకోవడంలో ఉంటుంది దాన్ని. కాబట్టి ఒకనాడు కృష్ణ భగవానుడు కొలువు తీరి ఉండగా దేవతలు, ఇంద్రుడు, దుర్వాసో మహర్షి వీళ్ళందరూ వచ్చారు. వచ్చి, మహానుభావ కృష్ణ, నరకాసురుడి యొక్క ఆగడములు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. దేవతల యొక్క తల్లి అయిన అదితి యొక్క కుండలములను తస్కరించాడు. ఇది ఒక చిత్రమైనటువంటి విషయం. రాక్షసుడన్నవాడు ఇంద్రసింహాసనాన్ని ఎత్తుకుపోయిన వాడిని మనం చాలా మందిని చూసాం. వీడు అదితి కుండలాలు ఎత్తుకుపోయాడు. నరకాసుర వధకి మొదటి వాక్యం ఇది. వాడి ఎందు పెద్ద అభియోగం ఏమిటో తెలుసా అండి? అదితి కుండలములను తస్కరించినాడు. దేవతల తల్లి కుండలాలు ముట్టుకున్నాడంటే పరమేశ్వరుడు బయలుదేరాడు, నేను చూస్తాను వాడి సంగతి అన్నాడు. వరుణుడి ఛత్రాన్ని ఎత్తుకుపోయాడు. వాడివన్నీ చిత్రమైన సందర్భాలు. ఆయన గొడుగట్టుకుపోయాడు వాడు. దేవతలందరూ కూడా ఓ పర్వతం మీద విహారం చేస్తుంటారు, మణిపర్వతం అని. ఆ మణిపర్వతాన్ని ఎత్తుకుపోయాడు. ఈ మూడు ఎత్తుకుపోయాడు. వాడి ఆగడాలు అంతా ఇంతా కాదు. కృష్ణ, నువ్వే వాణ్ణి పరిమార్చాలి అని అడిగాడు ఇంద్రుడు. అడిగితే కృష్ణుడు అన్నాడు, తప్పకుండా నేను రాక్షస సంహారం చేస్తాను, నరకాసుర వధ చేస్తాను, నేను బయలుదేరుతున్నాను యుద్ధభూమికి అని దేవతలందరినీ స్వాంతనపరిచి తాను యుద్ధభూమికి బయలుదేరడం కోసమని రథం ఎక్కుతున్నాడు. ఆ బయలుదేరే ముందు గబగబా సత్యభామ వచ్చింది. ఆవిడ పేరు చాలా గమ్మత్తైన పేరండి, సత్యభామ. ఇప్పటికీ కూడా మొట్టమొదట ఆ పేరు ఎక్కడ వినపడుతుందో తెలుసా అండి? ఆ కొత్త కోడలు ఇంటికి రాగానే కొంచెం కాస్త విసురుగా నడిచింది అనుకోండి, ఏమో మీ కోడలు సత్యభామే అంటారు వెంటనే. ఆ తల్లి బహుశా నేనైతే అనుకుంటాను she is thoroughly misunderstood, ఆవిడికి సరిగ్గా అర్థం చేసుకోబడలేదు సత్యభామ అనుకుంటాను. ఆ తల్లి సత్యభామ పొందినటువంటి స్థానం చాలా గొప్ప స్థానం అండి నిజంగా. ఆవిడ నృత్య సంప్రదాయంలో కూడా కూచిపూడిలో కూడా ఆవిడ కృష్ణుడికి లేఖ రాస్తుంది. అయ్యో బాబోయ్, నిజంగా అది శోభానాయుడు గారు మహాతల్లి ఆవిడ చేస్తారు. ఆ కృష్ణుడికి ప్రణయలేఖ రాయడం, ఆవిడ నర్తన చెయ్యడం, సత్యభామ ఎన్ని రంగాలలో ప్రవీణురాలో మహాతల్లి. ఆయమ్మ కృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చి ఒక మాట అడిగింది. నాథ, మీరు యుద్ధభూమికి బయలుదేరుతున్నారు కదా నరకాసురుడితో యుద్ధం చేయడానికి, నేను కూడా మీతో వద్దామనుకుంటున్నాను యుద్ధభూమికి. అరణ్యవాసానికి రాముడు వెడుతున్నప్పుడు సీతమ్మ కూడా నేను వస్తాను అంది. కానీ వాళ్ళ మధ్య చాలా గంభీరమైనటువంటి చర్చ జరిగింది. అలా కృష్ణుడు గంభీరంగా ఉండదు. కృష్ణుడికి రాముడికి అవతారాల్లో చాలా తేడా ఉంటుంది.
చక్కపెట్టడంలో కృష్ణుడి తర్వాతే. కొంచెం మా రామయ్య అమాయకుడు, అంటే కృష్ణయ్య కూడా మావాడే. అంటే నేను ఈ మాట అంటే నేను ఎవరి గురించి ఉపన్యాసం చెప్తే ఆయన్ని మావాడు అంటుంటాను, అదే ఒక బలహీనత, అంటే మనవాడు లేదా. ఎందుకు ఈ మాట అన్నానంటే, రాముడు చూడండి, ఆ మొట్టమొదట బాలకాండల యుద్ధానికి వెళ్ళినప్పుడు మారీచుణ్ణి చంపేసి ఉంటే అసలు రామాయణం అంత దూరం వెళ్ళేదండి? సీతాపహరణం జరిగేదా? మారీచుణ్ణి వదిలేశాడు, వదిలేసి తాటకా సంహారం చేశాడు, అంత దూరం వెళ్ళింది. శూర్పణఖకి ముక్కు చెవులు కోసి వదిలేశాడు, అంత దూరం జరిగింది. సగం చంపుతాడు, సగం వదులుతూ ఉంటాడు. దానివల్ల కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాడు రాముడు. కృష్ణుడు అలా కాదు, జరాసంధుడు యుద్ధానికి వస్తే వీడిని చంపేశామనుకో మళ్ళీ మనకి పనికి మాలిన వాళ్ళందరినీ కూడేసుకొచ్చేవాడెవడు? అందుకని కూడేసుకొచ్చిన వాళ్ళందరినీ చంపేసి వీడిని వదులుతుంటే వీడెళ్ళి మళ్ళీ పనికి మాలిన వాళ్ళందరినీ పట్టుకుని వస్తుంటాడు. వీడిని వదులుతుండా వాళ్ళని చంపుతుండా భూభారం తగ్గిపోతుంది, తేలిక. నేను వెళ్ళి అస్తమానం ఎక్కడికని వెతకను, వీడిని వదిలితే వీడు పట్టుకొస్తాడు వాళ్ళందరినీ అని వచ్చినప్పుడల్లా జరాసంధుడిని వదిలేసేవాడు, వాళ్ళని చంపేసేవాడు. ఈ వెర్రేడి తెలియక 17 మాటలు వచ్చాడు అక్షౌహిణీని పట్టుకుని, వచ్చినప్పుడల్లా చంపాడు. కురుక్షేత్రం జరగడానికి ముందరే అంచెలంచెల మీద చాలా మందిని తీసేశాడు ఆయన. అసలు నిజంగా తీలేదనుకోండి కృష్ణావతారం వీళ్ళందరినీ, వీళ్ళందరూ కూడా ఎవరి పక్కన చేరుతారో తెలుసా అండి? దుర్యోధనుడి పక్కన చేరుతారు కురుక్షేత్రంలో. ఎంత కష్టమయ్యుండేదో పాండవులకి నిగ్రహించడం. అందుకే పుట్టింది మొదలు అదే పని మీద ఉన్నాడు ఆయన. చక్కగా చక్కబెట్టుకు వచ్చేసాడు. అటువంటి వాడు యుద్ధానికి బయలుదేరుతుంటే సత్యభామ వచ్చి నేను వస్తాను. నేను ఇందాక అన్నాను కదా, రాముడు గంభీరంగా ఉంటాడు, కృష్ణుడు అలా గంభీరంగా ఉండడు, చమత్కారంగా ఉంటాడు. చమత్కారంగా మాట్లాడతాడు. తను చేస్తున్నది ఏమిటో అవతల వాళ్ళకి అర్థం చేసుకోవడం చాలా కష్టం. గంభీరంగా ఉండేవాడును గోపాలకృష్ణ గారిలా ఉండేవాడు దొరికిపోతాడండి, ఎందుకంటే లోపల ఏం ఉండదు. ఓ ఆ ప్రశ్న ఆయనే, జవాబు ఆయనే, మీరు ఇచ్చిన డబ్బులు నేను ఏమైనా చేశాను అనుకుంటారేమో, మా ధర్మకర్తలు పైదేస్తారు కానీ మేము ఎప్పుడూ అలా తీసుకోము అని మీరు అడిగారేమో అనుకున్న ఆయనే జవాబు చెప్పేసి, అది నిష్కల్మష హృదయాలు అలా ఉంటాయి. నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, చాలా నవ్వుతూ మాట్లాడుతుంటాడు, కానీ ఆ మాట్లాడే మాటల వెనకాతల ఏముందో కనిపెట్టడం చాలా కష్టం. వాడు ఏమైనా అన్నాడా అంటే అన్నట్టు అనిపించదు, అనలేదా అంటే అనలేదని తేలిగ్గా తీసుకోవడానికి ఉండదు, అంతగా గమ్మత్తుగా ఉంటుంది. ఎవరైనా వచ్చి బాగున్నారా నమస్కారం అండి అన్నారు అనుకోండి, అబ్బో చాలా గొప్ప మాయ మీద అన్నాడు అనుకోండి, ప్రశంసించినట్ట తెగడినట్ట ఏమంటున్నట్టు అలా ఉంటుంది కృష్ణతత్వం. ఆయన్ని పట్టుకోవడం చాలా కష్టం కృష్ణావతారంలో. కాబట్టే ఒక్కటే కాషనాడు రహించాడు పెద్దవాడు. ఏమన్నారంటే, ఒరే కృష్ణుళ్ళ ఎప్పుడూ చేయకన్నా, కృష్ణుడు చెప్పింది చేసి చాలా.
చెప్పేటప్పుడు స్పష్టంగా ఉంటాడు, అరమరికుండదు. జగదాచార్యుడిగా నువ్వు ఇలా చెయ్యి అని చెప్తాడు. ఆయన చేసిన దాంట్లో మీరు అర్థం చేసుకున్నారా 1000 మెట్లు ఎక్కేస్తారు, ఒకేసారి నిచ్చెన ఎక్కుతారు. అర్థం అవడంలో తేడా వచ్చి ఆచరణలో పెట్టారా మొత్తానికి పోల్ మీద ఫ్యూజ్ కాలిపోతుంది. అందుకని ఆయన విషయంలో ఆయన చేష్టితములను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను అందుకని రామాయణాన్ని భాగవతాన్ని ఒకసారి పక్కన పక్కన పెట్టి సరిపోల్చే ప్రయత్నం చేశాను. చూడండి, ఇప్పుడు సత్యభామ వచ్చి కృష్ణ నేను మీతో యుద్ధానికి వస్తాను అంది. అంటే ఆయన అంటాడు, సమద పుష్పందయ జంకారములు కావు భీషణ కుంభేంద్ర బృంహితములు, వాయు నిర్గత పద్మ వనరేణువులు కావు తురగ రింఖాముకోద్ధుతరజము, లాకీర్ణ జల తరంగా సరములు కావు శత్రుధనుర్ముక్త సాయకములు, కలహంస సారస కాసారములు కావు ధనుజేంద్ర సైన్యక దంబకములు, కమల కల్హార కుసుమ సంఘములు కావు చటుల రిపుశూల ఖడ్గాది సాధనములు, కన్యా నీవేడ రణరంగ గమనమేడ ఒత్తు వేగము నిలువుము వలదు వలదు. ఆయన అన్నాడు, సత్యభామ యుద్ధం అంటే ఏమిటో అది కూడా సరదాగా ఉంటుంది అనుకుంటున్నావు, రోజు నాతో ప్రణయ కేళీ విలాసాల్లో తేలియాడుతూ ఇది కూడా ఏదో ఉద్యానవనంలో విహరించడం అనుకుంటున్నావేమో. యుద్ధ భూమి అంటే ఎలా ఉంటుందో తెలుసా? సమద పుష్పంధయ ఝంకారములు కావు భీషణ కుంభేంద్ర బృంహితములు. అక్కడ తుమ్మెదల ఝంకారాలు వినపడవు, బ్రహ్మాండమైనటువంటి ఏనుగులు తొండములు నెత్తి ఘీంకారములు చేస్తుంటాయి, అవి వినపడుతుంటాయి. వాయు నిర్గత పద్మ వనరేణువులు కావు తురగ రింఖాముకోద్ధుతరజము. అక్కడ పద్మముల మించి వచ్చేటటువంటి పుప్పుడితో కూడిన గాలి రాదు. శరవేగంతో పరిగెత్తే గుర్రాలు యుద్ధభూమిలో వెళ్ళిపోతుంటే వాటి డెక్కల మించి పైకి రేగినటువంటి ధూళి వచ్చి మీద పడుతుంది. అక్కడ సరోవరాల మించి వచ్చేటటువంటి చల్లటి గాలి రాదు, శత్రువులు విడిచిపెట్టినటువంటి బాణ పరంపరలు వచ్చి మీద పడిపోతాయి. పైగా అక్కడ కలహంసలు మొదలైనటువంటి పక్షులతో కూడిన సరోవరాలు ఉంటాయని నువ్వు అనుకుంటున్నావేమో. భయంకరమైనటువంటి శత్రువులు రాక్షసులతో కూడినటువంటి యుద్ధభూమి అయి ఉంటుంది. కాబట్టి అక్కడ నువ్వు సంతోషించడానికి అబ్బా తామర పువ్వు ఎంత బాగుందో అనండి, ఆ కలువ పువ్వు ఎంత బాగుందో అనండి, లేకపోతే ఆ కల్హార పుష్పం ఎంత బాగుందో అనండి అని చూడడానికి పూల తోట కాదు. ఒకడు ముళ్ళగా తట్టుకుంటాడు, ఒకడు శూలం పట్టుకుంటాడు, ఒకడు పరిఘ పట్టుకుంటాడు, నెత్తుటితో తడిసిపోయి ఉంటుంది, మాంసంతో అంటుకుని ఉంటుంది, వాడు విసురుతుంటాడు. ఎక్కడ చూసినా అరుపులు కేకలు. యుద్ధ భూమి అంటే ఏమనుకుంటున్నావో, యుద్ధానికి వస్తాను యుద్ధానికి వస్తానంటున్నావేంటి? అందుకని నువ్వు నేను పెడుతున్నాను కదా అని చెప్పేసి అయ్యో పాపమ్మ ఆయన ఒక్కరు పెడుతున్నారు సాయం చేద్దాం వద్దాం అనుకుంటున్నావేమో. నువ్వేమీ అలా కంగారు పడకు. కన్యా నీవేడా, నువ్వు ఆడపిల్లవి, నువ్వెక్కడ యుద్ధం ఎక్కడ? అందుకని రణరంగ గమనమేడ, యుద్ధభూమి ఎక్కడ? ఒత్తు వేగము, నేను మళ్ళీ తిరిగి తొందరగా వచ్చేస్తాను, రాక్షసుల్ని పరిమార్చి, నువ్వు బెంగ పెట్టుకోకు. నిలువుము వలదు వలదు, అందుకని నువ్వు నాతో రావద్దు అన్నారు. అన్న తర్వాత కృష్ణ పరమాత్మ బయలుదేరబోతుంటే సత్యభామ యొక్క గొప్పతనమంతా ఇక్కడుంది. ఆవిడ సీతమ్మ తల్లిలా గంభీరంగా మాట్లాడలేదు. ఆవిడేం చేసిందంటే గబగబా వచ్చి, నేను అబద్ధం చెప్పాననుకుంటే మీరు పోతనగారి దశమస్కంధంలో ఉత్తరఖండం చూసుకోండి, ఉత్తర భాగం. ఆయన చెయ్యి పట్టుకుని అలవోకగా చక్క ఆయన భుజం మీద గడ్డం ఆంచి ఆయన చెవిలోకి మాత్రమే వినపడేటట్టుగా ఎంతో ప్రియంగా ఒక చక్కటి మాట చెప్పింది. దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి నీ మానిత బాహు దుర్గముల మాటున నుండగా ఏమి శంక, నీతో అరుదెంతునంచు కరతోయజమ్ములు ముకిళించి మృక్కెనం మానిని తన్ను భర్త బహుమాన పురస్సర దృష్టి చూడగన్. ఆ సత్యభామ ఆయన దగ్గరకొచ్చి ఆయన భుజం మీద గడ్డం పెట్టి వాలి, దానవులైననేమి, ఆ యుద్ధ భూమిలో ఉండేవాళ్ళు రాక్షసులే అనుకో, మరి దైత్య సమూహములైననేమి, అక్కడ దైత్య సమూహాలే ఉన్నాయనుకో, నాకేం భయమయ్యా, నీ మానిత బాహు దుర్గముల మాటననుండగనేమి శంక, నీ యొక్క భుజములనబడేటటువంటి దుర్గముల చాటున నేనుంటాను, నీ భుజాల వెనకాతల నేనుంటే నన్నెవరేం చేస్తారు, నీతో నరుదెంతునంచు, కాబట్టి నాకు నీతో వచ్చి యుద్ధం చూడాలనుందయ్యా, నీ మీద నాకున్న నమ్మకం అటువంటిది. కాబట్టి కరదోయజముల్ ముకుళించి, ఆ రెండు చేతులు పద్మాలు ముకుళించినట్టుగా ఇలా నమస్కారం చేసి ప్రార్థన చేసిందిట, నేను వస్తానండి మీతోటి అని. మృక్కెనం మానిని నమస్కారం చేసి తన్ను భర్త బహుమాన పురస్సర దృష్టి చూడగన్. ఇంత ప్రియంగా మాట్లాడినటువంటి భార్యని కాదనలేనంత బలహీనత భర్త యందు ప్రవేశపెట్టి, అయ్యో ఇలా బతిమాలేస్తుంటే ఏం కాదనగలనని ఇంకా కాదనలేని స్థితికి కృష్ణుడొచ్చి ప్రియంగా తన వంక చూసేటట్టుగా కృష్ణుణ్ణి మార్చినదైన సత్యభామ నిలబడి ఉన్నది. కాబట్టి ఆవిడ ఎటువంటి చతురత కలిగినటువంటి స్త్రీయో చూడండి. సరే, ఇద్దరూ గరుత్మంతుణ్ణి అధిరోహించారు, రమ్మన్నారు స్వామి. ఇద్దరు బయలుదేరారు, యుద్ధ భూమికి వెళ్ళారు. ప్రాగ్జ్యోతిషపురము అని ఆ ఊరి పేరు కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆ ప్రాగ్జ్యోతిషపురానికి చేరుకున్నారు. అక్కడ నరకాసురుడు పరిపాలన చేస్తున్నాడు. ఆ నరకాసురుడికి నమ్మిన బంట్లు వంటి వారు ముగ్గురున్నారు. వాడు ఒకడు మురాసురుడు, ఒకడు నిశుంభుడు, ఒకడు హయగ్రీవుడు. హయగ్రీవుడు అంటే నేను లక్ష్మీ హయగ్రీవ అవతారం గురించి చెప్పట్లేదు, రాక్షసుడు హయగ్రీవుడు. వీళ్ళు ముగ్గురు వాడికి నమ్మిన బంట్లు. అక్కడ దుర్గములు చాలా ఉన్నాయి. జలదుర్గము, గిరిదుర్గము, శస్త్రదుర్గము, ఇలా 6 రకాలైన దుర్గాల్ని శాస్త్రం చెప్తుంది.
అటువంటి దుర్గములను, అనేక దుర్గములను వాడు నిర్మాణం చేశాడు. ఆ దుర్గములను చూశాడు పరమాత్మ గరుత్మంతుడి మించి. చూసి ఒక్కసారి తన చేతిలో పట్టుకున్నటువంటి గద చేత ప్రహారము చేస్తూ ఈ దుర్గములన్నింటినీ నేల కూల్చేశారు. తన చక్ర ప్రయోగం చేత కొన్నింటిని కూల్చేశారు. తన ఖడ్గధారల చేత కొన్నింటిని కూల్చేశారు. కూల్చి పాంచజన్యాన్ని చేతిలో పట్టుకుని ప్రళయకాలంలో మేఘం ఎలా ఉరుముతుందో అలా పాంచజన్యాన్ని పూరించారు. పూరించేసరికి మురాసురుడనబడేటటువంటి రాక్షసుడు నరకాసురుడికి అత్యంత ముఖ్యుడు. వాడు అక్కడ ఉన్నటువంటి జలదుర్గంలో నీటి లోపల పడుకుని నిద్రపోతున్నాడు. వాడు ఆ నిద్రపోతున్నవాడు పైకి లేచాడు. పోతన గారు అన్నారు, వాడు పెద్ద జడ వేసుకున్నట్టు. ఈ జడ వేసుకున్న వాళ్ళు మనకి ఇద్దరు కనపడతారు, కాలయవనుడు ఒకడు, మురాసురుడు ఒకడు. వాడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి, వాడు ప్రాగ్జ్యోతిషపురాన్ని మురాపాశములతో కట్టి ఉంచుతాడు. వాడు ఆ పాశములతో కట్టాడు. కృష్ణ పరమాత్మ తన చేతి ఖడ్గంతో ఆ పాశములను ఖండించారు. ఖండించి పాంచజన్యం పూరిస్తే మురాసురుడు పైకొచ్చాడు. వాడికి 5 తలకాయలు. 5 తలకాయలతో వాడు ఈ బ్రహ్మాండములో ఉన్నటువంటి పంచభూతములను మింగేసేలా ఉన్నాడు. అగ్నిహోత్రం పాకితే ఎలా ఉంటుందో, మీరు ఇలా పొడవుగా సన్నగాను ఏదైనా ఇంధనాన్ని పోసి వెలిగించారనుకోండి, అది వెలుగుతోంది అనుకోండి ఒక అగ్ని రూపంలో, అది ఎలా ఉంటుందో అలా ఉంటుంది వాడి జడ. అటువంటి జడతో వాడు నీటిలోంచి పైకి లేచాడు. లేచి కృష్ణుడి వంక చూశాడు. చూసి కృష్ణా నిలు నిలు అని కృష్ణుడితో యుద్ధానికి వచ్చాడు. వచ్చి యుద్ధం చేస్తున్నప్పుడు పరమాత్మ తన గదాప్రహారంతో ఆ మురాసురుడి యొక్క శిరస్సుని బ్రద్దలు చేశాడు. వాడు మరణించాడు. మురాసురుడు మరణించగానే వాడి కుమారులు 7 బయలుదేరి కృష్ణ